jagan టైంలో ఎక్కువ సార్లు మందలింపులకు గురయ్యాడు.
అంటే వాళ్ళ పనిని వాళ్ళు చేసుకునే విషయంలో ఎవరు అడ్డుకుంటున్నారు?
నేను సింపుల్గా చెప్తానండి, ఒకటే ఒక మొక్క.
హ్మ్. హ్మ్.
ఫీల్డ్ పరంగా నేను అబ్జర్వ్ చేసింది ఫీల్డ్ జర్నలిజం నుంచి.
హ్మ్.
నేను ఈనాడు నుంచి పనిచేసినప్పుడు ఈనాడు, సిటీ కేబుల్, తర్వాత తేజ, దశీ ఛానల్ తేజ, తర్వాత TV9, తర్వాత జెమినీ news, తర్వాత AP 24/7 prime. ఇందులో ఫీల్డ్లో పనిచేసింది TV9 వరకు.
హ్మ్.
అక్కడ ఈ అధికారి అంటే మాకు చాలా రెస్పెక్ట్.
హ్మ్.
ఎందుకు? అతను నిజాయితీ పరుడు, రూపాయి తినడు, తిననివ్వడు.
అవును.
అలాంటి వాళ్ళు మాకు హీరోలు. అలాంటి వాళ్ళు నేను ఇప్పటికి కూడా మాట్లాడుతుంటాను, అప్పుడప్పుడు గౌరవిస్తుంటాను, అభిమానిస్తుంటాను. వాళ్ళు కూడా అదే గౌరవిస్తారు నాకు.
హ్మ్.
అది ఆ రోజున ప్రభుత్వాలు ఒత్తిళ్లు లేవు.
హ్మ్.
నేను అనేది అది.
హ్మ్.
ఇప్పుడు నాకు బాగా గుర్తు, ఒక రాజకీయ నాయకుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇద్దరు కార్పొరేటర్ల మీద రౌడీ షీట్లు ఉండే, వాళ్ళకి టికెట్ ఇవ్వకూడదని ఎంత ఇదైనా సరే ఇచ్చారు బాబు గారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇదయ్యారు. కానీ ముందే వార్నింగ్ ఇచ్చారు, మీరు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ మీద రౌడీ షీట్లు తెరిచారు కాబట్టి నేను ఇస్తున్నాను, కానీ రౌడీ వేషాలు వేయడానికి వీల్లేదని చెప్పారు.
హ్మ్.
పార్టీ నాయకత్వం కూడా చెప్పింది. వాళ్ళని ఎంత జాగ్రత్తగా అబ్జర్వ్ చేసేవాళ్ళంటే పోలీస్ స్టేషన్కి వెళ్తే వెంటనే నగరాధ్యక్షుడి నుంచి ఫోన్ వెళ్ళేది, ఎందుకు వెళ్ళావు నువ్వు, ఎవడెళ్ళమన్నాడు నిన్ను అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అండ్ సో మన కార్యకర్త నువ్వు మాకు చెప్పు, నువ్వు ఎందుకు పోతున్నావు, పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దని అప్పుడు చంద్రబాబు గారి ఆదేశాలు. పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లు కానీ ప్రభుత్వంలో కరప్షన్ కానీ 2004 వరకు బాబు గారు not allowed.
హ్మ్.
తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చినా అదే కొనసాగించాడు.
హ్మ్.
అతనేం విచ్చలవిడిగా ఒప్పుకోలేదు.
అవును.
ఎక్కడో ఈ ఫ్యాక్షన్ ఏరియాలోనో రౌడీ ఏరియాలో నాయకులు ఏమైనా చేస్తే చేసి ఉండొచ్చును, కానీ అది కూడా చంద్రబాబు నోటీస్కో రాజశేఖర రెడ్డి నోటీస్కో తెలియకుండా జరిగిన ఇష్యూస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ మ్యాక్సిమం అధికారులు ఓ రకంగా డామినేట్ చేసేవాళ్ళు పొలిటీషియన్స్.
అంతే. ఆ! హ్మ్. హ్మ్.
ప్రత్యక్షంగా చూసా, మంత్రి గారు వెయిట్ చేసేవాడు కలెక్టర్ కోసం.
హ్మ్. హ్మ్.
మంత్రి గారు చెప్పిన మాటని మున్సిపల్